జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు,
వర్ధిల్లాలి.
గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. జై శ్రీరామ్. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు. జై శ్రీరామ్. లేవా? ఉంటే
రెడ్డి, తూర్పుగోదావరి జిల్లా దేవీపట్నం మండలం పూడిపల్లి పంచాయతీ పునర్వాసం కాలనీలో మా నేలకోట కట్టి ఉన్నారు. అందులో సిమెంట్ బత్తాలు వేసుకోవడానికి కాంట్రాక్టులు పాకేశారు. ఆ పాకలో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అంటూ ఒక ముప్పై ఆరు మంది క్రైస్తులుగా తయారయ్యారు. మా ఎస్టీ వాళ్ళు అయి ఉండి కొండరెడ్లు అయి ఉండి తయారయ్యి రాళ్ళుకి రప్పలకి కొలుస్తారని మాకు నిద్ర నిప్పారం లేకుండా తిడుతున్నారు. వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు సౌండ్ ఎట్టి మేము పక్కన ఇంటికాడ మేము బాగోపోయినా నేర్చుకున్న టీవీ చూడాలన్న వాళ్ళు పాడే పాటలు వాళ్ళు తిట్టే తిట్లు మేము వినలేక బయటకు పోవాలనిపించేంత బాధ మా గిరిజనుల్లో ఉంది. అందుచేతనయ్యుండి గతంలో కూడా మేము ఇది అధికారులకి తెలియజేశాం, చర్య తీసుకోలేదు.
అధికారులు చర్యలు తీసుకో.
ఈరోజు కూడా మేము వచ్చాం, తహసీల్దార్ దగ్గర చెప్పాం, పర్మిషన్ అయితే ఇవ్వనన్నారు, ఆపేస్తామన్నారు.
మళ్ళీ వచ్చాం.
ఈసారైనా ఇంకా ఉన్న అధిత అధికారులందరూ కూడా సహకరించి ఆ శిక్షని తీసేయవలసిందిగా మా గ్రామస్తులందరూ కూడా ఒక మాట మీద అధికారుల మీద గౌరవంతోనే ఇప్పుడు కూడా మేము ఈ విషయం జరగడం తెలియజేయడం జరిగింది.
జై శ్రీరామ్ అండి అందరికీ.
జై శ్రీరామ్.
ఇది తూర్పుగోదావరి జిల్లా దేవీపట్నం మండలం పూడిపల్లి పంచాయతీ నేలకోట గ్రామంలో వీళ్ళకి పునర్వస కాలనీ నిర్మించడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు బాధ్యతలు వీళ్ళందరూ వీళ్ళు నిర్మించుకున్నాక, కాలనీ నిర్మించుకున్నాక అక్కడ ఒక వీళ్ళలోనే ఒక పాస్టర్ కింద తయారయ్యి అక్కడ ఏదైతే గవర్నమెంట్ స్థలంలో సిమెంట్ బత్తాలు వేసుకోవడానికి అప్పట్లో అధికారులు నిర్మించిన ఒక తాటేక పాకలో చర్చి కింద నిర్మించి ముగ్గురు కానించి ఇలా ఒక ఇరవై మంది దాకా ఆ సభ్యుల్ని అందులో మతం మార్చి అతి దారుణంగా అతి దుర్మార్గంగా హిందూ దేవీ దేవతల్ని దూషిస్తూ అలాగే మా దేవుని నమ్ముకోకపోతే మీరు నరకానికి పోతారని భయభ్రాంతులు గురి చేస్తూ ఇక్కడ ఉన్న గిరిజనులందరినీ ఇబ్బందులు పెడుతున్నారు. వీరందరూ ఈ అప్పుడే గతంలోనే చాలాసార్లు ఎంఆర్ఓ గారికి కానీ తర్వాత ఎంపీడీఓ గారికి, గ్రామ పంచాయతీ వారికి అందరికీ చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది గ్రామ తీర్మానం అయింది బస్ షెల్టర్ కింద, అంటే బస్ స్టాండ్ కింద ఒక గ్రామం మొత్తం గ్రామంలో ఉన్న పంచాయతీలో ఉన్న ప్రజలందరూ గ్రామ తీర్మానం చేసిన దాంట్లో చర్చ నిర్వహిస్తున్నారు. దయచేసి అధికారులందరూ ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి, లేకపోతే రా ఇది Haindava Sainyam ద్వారా రాష్ట్ర ఉద్యమంగా తీసుకువెళ్ళవలసి వస్తుంది. ఇప్పటికైనా అధికారులు ఎటువంటి పర్మిషన్ లేని అక్రమ కట్టడాన్ని వెంటనే ఆ అక్రమంగా నిర్మించిన ఆ పాకని రిమూవ్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాం. Haindava Sainyam ద్వారా డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు. జై Haindava Sainyam, జై Haindava Sainyam. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. జై శ్రీరామ్.